సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మండే ఎండల్లో కాసింత రిలాక్సేషన్ కోసం రోడ్డు పక్కన అమ్మే చల్లని పానీయాలు, జ్యూస్లు తాగుతున్నారా? రోడ్లపై అమ్మే తినుబండారాలను లొట్టలేసుకుని లాగించేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో చూస్తే ఇక జన్మలో ముట్టరు. ఎండాకాలంలో ప్రయాణం చేసేటప్పుడు ఎండ నుంచి కాస్తంత ఉపశమనం పొందడం కోసం రైల్వే స్టేషన్లు, బస్టాండ్ బయట దుకాణాల వద్ద కూల్ డ్రింక్లు, జ్యూస్లు, నిమ్మకాయ రసం వంటివి తాగుతూ ఉంటాం. దుకాణదారులు ఎంతవరకు జాగ్రత్తలు పాటిస్తున్నారో అస్సలు పట్టించుకోకుండా రోడ్ల పక్కన దొరికే జ్యూసులు తాగుతాం, తినుబండారాలు తింటాం. నేను మీకు వీడియోని ఇప్పుడు చూపిస్తా. నిమ్మకాయ రసం తయారు చేసే ఆ బాలుడి పని చూస్తే ఇకపై మీరు మీ జీవితంలో అలాంటి చోట నిమ్మకాయ నీళ్లు ముట్టనే ముట్టరు అని అనుకుంటారు. అదేంటో లుక్కేయండి మరి. చూసారు కదా, మహారాష్ట్రలోని కార్కర్ రైల్వే స్టేషన్ బయట ఓ బాలుడు నిమ్మకాయ నీళ్లు తయారు చేసి అమ్ముతున్నాడు. కానీ ఆ బాలుడు జ్యూస్ చేసే సమయంలో అతను చేస్తున్న పని చూస్తే మాత్రం జుగుప్సాకరంగా ఉంది. జ్యూస్ తయారు చేస్తున్న బాలుడు చేతులతో ఎక్కడ పడితే అక్కడ తన శరీరాన్ని గోక్కుంటూ కనిపిస్తున్నాడు. చేతులు కడుక్కోకుండా, పరిశుభ్రత పాటించకుండా మళ్లీ అదే చేత్తో వినియోగదారులకు నిమ్మకాయ నీళ్లను, జ్యూస్ను తయారు చేసిస్తున్నాడు. ఇది కేవలం ముంబైలోనే కాదు, మన దగ్గరలోని చాలా జ్యూస్ సెంటర్లలో కూడా ఇటువంటి అపరిశుభ్రతే కనిపిస్తుంటుంది. వ్యాపారులు ఎలాంటి ప్రమాణాలు పాటించకుండానే ఆహార ఉత్పత్తులు తయారు చేస్తూ ఉంటారని మరోసారి రుజువైంది. ఇలాంటి ఘటనలు ఇటీవల జరగడం ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల ఓ వ్యక్తి ఐస్ క్రీంలో వీర్యం కలిపాడు. స్థానికులు ఆ వ్యక్తిని దేహశుద్ధి చేశారు. తాజాగా ఓ రెస్టారెంట్లో వ్యక్తి తిన్న సూప్ను పారవేయకుండా ఇంకో కస్టమర్కి రెస్టారెంట్ సిబ్బంది వడ్డించిన తీరు తీవ్ర దుమారం రేపింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సందర్భాలున్నాయి. అయితే రోడ్డు పక్కన తినుబండారాలు, జ్యూస్లు అమ్మే దుకాణదారులు కస్టమర్ల విషయంలో కనీస జాగ్రత్తలు పాటించడం లేదని మరోసారి రుజువైనట్టయింది. రుచితో పాటు పరిశుభ్రతలో జాగ్రత్త పాటిస్తే కస్టమర్ల ప్రాణాలకు ఎలాంటి ముప్పు ఉండదు. ఇలాంటి వాళ్ల పట్ల కాస్త జాగ్రత్త వహించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.